ప్రముఖ స్టార్ హీరోయిన్ samantha గురించి ప్రత్యేకించి చెప్పాల్సిన పని లేదు. తన మొదటి సినిమా అయినటువంటి ఏమాయ చేసావే సినిమాలో నాగ చైతన్యతో కలిసి నటించి ఆ తర్వాత అతన్ని ప్రేమించి పెళ్లి చేసుకుంది samantha. కానీ వీరి బంధం ఎక్కువ కాలం నిలవలేదు. ఏమైందో ఏమో తెలియదు కానీ వీరిద్దరు విడాకులు తీసుకున్నట్లు తమ సోషల్ మీడియా ద్వారా ప్రకటించారు. ఇక ఆ తర్వాత samantha మాత్రం మయోసైటిస్ అనే వ్యాధి బారిన పడినట్లు, దానికి సంబంధించి చికిత్స తీసుకున్నట్లు సోషల్ మీడియా ద్వారా అభిమానులతో పంచుకున్నారు. ఇక అప్పటి నుంచి కొంతకాలం సినిమాలకు గ్యాప్ ఇచ్చింది samantha. అయితే నాగ చైతన్య మాత్రం రీసెంట్ గా హీరోయిన్ శోభితా ధూళిపాలతో ఎంగేజ్మెంట్ చేసుకున్నారు. ప్రస్తుతం కొద్ది రోజుల్లోనే మూడు ముళ్ళ బంధంలోకి అడుగుపెట్టనున్నారు నాగ చైతన్య, శోభిత. ఇదిలా ఉంటే తాజాగా samantha తన ఇన్స్టా వేదికగా కొన్ని ఫోటోలను షేర్ చేసింది. అలాగే ఆ పిక్స్ కింద and it begins let's go అనే క్యాప్షన్ ని కూడా జోడించింది. ప్రస్తుతం ఈ పోస్ట్ నెట్టింట వైరల్ గా మారింది. ఇక అది చూసిన నెటిజన్లు కొత్త జీవితం స్టార్ట్ చేసావా శామ్ అంటూ ఆల్ the best అంటూ కామెంట్లు చేస్తున్నారు. అయితే samantha గురించి గత కొద్ది రోజులుగా ఒక రూమర్ వైరల్ అవుతుంది. అదేంటంటే samantha నటించిన ఫ్యామిలీ మ్యాన్ సినిమా డైరెక్టర్ అయినటువంటి రాజ్ నిడిమోరుతో గత కొంతకాలంగా వీరిద్దరు ప్రేమలో ఉన్నారంటూ వార్తలు వైరల్ అవుతున్నాయి. ఇక అంతేకాదు, వీరిద్దరు కలిసి దిగిన ఫోటోలు కూడా ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఇక రీసెంట్గా హనీ బన్నీ మూవీ ప్రమోషన్స్లో భాగంగా వీరిద్దరు చాలా క్లోజ్గా ఉన్న ఫోటోలు కూడా ప్రస్తుతం అందరినీ ఆశ్చర్యానికి గురి చేస్తున్నాయి. అయితే త్వరలోనే వీరిద్దరు పెళ్లి చేసుకోబోతున్నారేమో, అందుకే samantha ఇలాంటి పోస్ట్ పెట్టిందంటూ నెటిజన్స్ కామెంట్స్ పెడుతున్నారు.